ప్రతి రాష్ట్ర రాజధానితో పాటు ప్రపంచంలోని అన్ని విశ్వ నగరాల్లోనూ శ్రీవారి మందిరాలు నిర్మిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. సంస్కృతి, వారసత్వ పరిరక్షణలో దేవాలయాలు కీలకమన్న ఆయన వాటిని పరిరక్షించేందుకు అందరూ కలిసి రావాలని కోరారు. ఆలయాల నిర్వహణకు తిరుమల ఆదర్శమన్న మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడణవీస్ సాంస్కృతిక పునరుజ్జీవనానికి ప్రధాని మోదీ కృషి చేస్తున్నారని తెలిపారు. చంద్రబాబు ఆదర్శ సీఎం అని ప్రశంసించారు. గోరక్షణకు అందరూ ముందుకు రావాలని గోవా సీఎం ప్రమోద్ సావంత్ పిలుపునిచ్చారు.
తిరుపతిలో జరుగుతున్న International Temple Convention and Expo ప్రారంభ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మహారాష్ట్ర సీఎం ఫడణవీస్, గోవా సీఎం ప్రమోద్ సావంత్తో పాటు పెద్ద ఎత్తున పీఠాధిపతులు, శ్రీవారి భక్తులు పాల్గొన్నారు. యాభై ఎనిమిది దేశాలకు చెందిన హిందూ, సిక్కు, బౌద్ధ, జైన మతాల ప్రతినిధులు పాల్గొన్నారు. ప్రధాని మోదీ లేఖ ద్వారా తన సందేశాన్ని పంపగా ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ వీడియో సందేశాన్ని పంపించారు. మన సంస్కృతి, వారసత్వ పరిరక్షణలో దేవాలయాలది ప్రధాన పాత్రన్న సీఎం ఆలయాలు ఆధ్యాత్మిక కేంద్రాలు మాత్రమే కాదని అభివృద్ధికి సూచికలని చెప్పారు. ఆర్థిక వ్యవస్థలో ఆలయ పర్యాటకానికి ప్రత్యేక పాత్రని, దేశంలో ఆలయాల ఎకనమీ విలువ ఆరు లక్షల కోట్లుంటుందని తెలిపారు. ఆధ్యాత్మిక సంపద పరిరక్షణలో ఏఐ ఇంటిగ్రేషన్, ఫిన్టెక్ సొల్యూషన్స్, విరాళాల వినియోగం, సుస్థిరత, భద్రత, రద్దీ నియంత్రణ, ఆర్థిక పారదర్శకత వంటి అంశాలపై ఈ సదస్సు చర్చిస్తుందన్నారు. ఆలయాలకొచ్చే భక్తుల నుంచి ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా అభిప్రాయాలు తెలుసుకుంటున్నామన్న చంద్రబాబు క్యూఆర్ కోడ్స్, డ్రోన్లు, సీసీ కెమెరాలు వినియోగిస్తున్నట్లు తెలిపారు. రాజధాని అమరావతి అత్యుత్తమంగా నిర్మిస్తున్నామని, తిరుమల బాలాజీ దర్శనానికొచ్చే యాత్రికులు అమరావతిలోనూ ఓ రోజు గడిపేలా అక్కడ సౌకర్యాలు కల్పిస్తున్నామని తెలిపారు.
జాతవేదో గామశ్వం పురుషం జగత్ అభిప్రదగ్నాగహి శ్రియా మా పరిపాతయ. జాతవేదసే సునవామసో మమ రాతి.
రాష్ట్రంలో ఇరవై ఏడు వేల ఆలయాల్ని నిర్వహిస్తున్నట్లు చెప్పిన సీఎం ఏటా ఇరవై ఒక్క కోట్ల భక్తులు ఏపీలోని గుడుల్ని దర్శించుకుంటున్నారని తెలిపారు. అన్ని రాష్ట్రాల్లోకెల్లా ఇదే అత్యధికమని వెల్లడించారు. ఎన్డీఏ ఏడు నెలల పాలనలో ఆలయాల పునరుద్ధరణకు నూట ముప్పై నాలుగు కోట్లు వెచ్చించామన్న సీఎం అర్చకులకు కనీస వేతనం పదివేల నుంచి పదిహేను వేలకు పెంచామన్నారు. చిన్న ఆలయాలకు ధూపదీప నైవేద్య పథకం కింద సాయాన్ని ఐదు వేల నుంచి పదివేలకు పెంచినట్లు చెప్పారు. నిరుద్యోగులైన వైదికులకు నెలకు మూడు వేలు గౌరవ భృతి ఇస్తున్నామని, ఆలయ సంప్రదాయాల్ని కాపాడేందుకు వైదిక ఆగమ అంశాల్లో స్వయం ప్రతిపత్తికి వైదిక కమిటీలు వేసినట్లు తెలిపారు. ప్రతి ఆలయ ధర్మకర్తల మండలిలో ఓ బ్రాహ్మణ, ఓ నాయి బ్రాహ్మణ సభ్యుడు ఉండేలా దేవాదాయ చట్టాన్ని సవరించామని ముఖ్యమంత్రి గుర్తు చేశారు. ఆ దేవదేవుని కీర్తిని విశ్వవ్యాప్తం చేసేందుకు ప్రపంచవ్యాప్తంగా ఆలయాలు నిర్మిస్తామని తెలిపారు.
I am very happy. Small ideas, if you start, how it is going to happen. Around eighty-three eighty-four, the then Chief Minister and founder of Telugu Desam Party, N T Rama Rao garu, has started one simple experiment, free meal donation, Annadhanam. Today I am very happy to announce more than two thousand crores corpus only for one program in Balaji Temple. Even I started around two thousand three. This is life-saving donation, that is Pranadhanam. More than four hundred forty crores corpus is available today. And also I have seen Lord Balaji from the beginning, from my childhood. If you commit any fraud nearer to him, he will punish not next janma, in this janma only. That is the belief I am having. That is where I am not allowing anybody to commit any fraud in Balaji temple or his premises. That is what we have preached, we are practicing. Here, I wanted to announce all of you, we are all in Kali Yuga. In Kali Yuga, living God is Balaji, Lord Venkateswara Swami. I wanted to promote this Venkateswara Swami, not only monopoly here, I born here only, in this uh, nearby ten kilometers. We wanted to promote this Balaji temples everywhere. Every state headquarter, one Balaji temple should be there. And also all over the world, every country where are, where are, where there are Hindus, I wanted to have one Balaji temple in all the countries all over the world. All of us will join together to provide peace, prosperity and security for the global community also. That is our de- determination. For that, T T D, Tirumala Tirupati Devasthanam will work in a big way. In this, even our organization, this is the I T C Act, has to come forward and other devotees has to come forward to promote this concept in a big way.
సనాతన ధర్మానికి మార్గం చూపించే వేదికగా అంతర్జాతీయ ఆలయాల సదస్సు ప్రదర్శన రెండు వేల ఇరవై ఐదు దోహదం చేస్తుందని మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడణవీస్ పేర్కొన్నారు.
और एक ऐसा समय है जब देश के आदरणीय प्रधानमंत्री जी ने हमारे देश में सांस्कृतिक पुनरुत्थान का एक यज्ञ शुरू किया है और फिर एक बार इस देश के लोग अपने आप को सनातनी कहते हुए गर्व महसूस करते हैं। इस प्रकार की ये बेला है। आज प्रयाग में महाकुंभ चल रहा है। पचास करोड़ से भी ज्यादा लोगों ने महाकुंभ में जाकर स्नान किया है। दुनिया के देश अचंभित है। पूरे यूरोप की जनसंख्या से भी ज्यादा लोग, पूरे अमेरिका की जनसंख्या से भी ज्यादा लोग ये वहां पर जाकर भक्ति भाव के साथ स्नान करके आए। और सबसे बड़ी बात हमारे सनातन की, हम सब एक है।
सब सनातन के सेवक है, इस रूप में वहां पर ये कुंभ चल रहा है। एक ऐसी जीवन पद्धति जो प्राचीन काल से चलते आ रही है, जिस जीवन पद्धति को कोई मिटा नहीं पाया, जो जीवन पद्धति कभी समाप्त नहीं हो सकती, इसलिए वो सनातन है, क्योंकि वो शाश्वत है। इस प्रकार की जीवन पद्धति हमारी भारतीय जीवन पद्धति है। और आज हम देख सकते हैं, हम दक्षिण भारत में हैं और दक्षिण भारत में तो जिस प्रकार के मंदिर हमको दिखाई पड़ते हैं, चाहे वो चोल साम्राज्य से तैयार हुए मंदिर हो, कृष्णदेव राय ने तैयार किए हुए मंदिर हो या आधुनिक काल में तैयार हुए मंदिर हो, कि दुनिया भी अचंभित हो जाती है जब ये देखती है कि किस प्रकार से हजारों हजारों साल पहले न कोई मशीन थी, न कोई क्रेन थी, फिर भी इतने सुंदर मंदिर यहां पर बनाए गए।
దేశ సంస్కృతిలో భాగంగా తాము గోవుల రక్షణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామన్న గోవా సీఎం ప్రమోద్ సావంత్ గోరక్షణకు అందరూ పాటుపడాలని కోరారు.
इस भारत देश में जो विविधता से एकता से जुड़े हुए हैं, हर राज्य में भाषा अलग है, हर राज्य में वेश अलग है, हर राज्य में संस्कृति अलग है, लेकिन हम सभी को एक ही संस्कृति पता चलती है, वो है हमारे टेम्पल संस्कृति। इस टेम्पल संस्कृति से हम सब जुड़े हुए हैं। मुगलों ने, अफजलों ने, अंग्रेजों ने, पुर्तगालों ने, डच ने हमारा मंदिरों का उद्ध्वस्त करने का काम तब किया था और मंदिरों का पुनर्निर्माण करने का काम किसी ने किया तो छत्रपति शिवाजी महाराज से लेके सभी हिंदू राजाओं ने किया। इसीलिए आज सभी मंदिर शाबूत है। मैं मुझे भाग्यशाली समझता हूँ, छत्रपति शिवाजी महाराज ने सप्तकोटेश्वर का मंदिर का जो पुनर्निर्माण किया था तीन सौ पचास साल पहले, वही छत्रपति शिवाजी महाराज का मंदिर फिर एक बार लोकार्पण करने का योग किसे मिला तो वो मुझे मिला। ये मुझे परम भाग्य है। इस डायरेक्टली जब मैं परशुराम भूमि, गोमंत भूमि से आता हूँ, जो गो माता की भूमि है, मैं बताते वक्त मुझे हर्ष है कि हमारे आज भी गोवा में गो माता के रक्षण करने के लिए अस्सी रुपीस पर डे पर काव इस किसानों को दिया जाता है। ये गोमंत भूमि है।
అంతకుముందు ముంబైలో అమ్మవారి ఆలయ నిర్మాణం చేపట్టేందుకు బాంద్రాలో టీటీడీ సమాచార కేంద్రం కోసం స్థలం కేటాయించాలని కోరుతూ మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్కు ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు వినతిపత్రం అందజేశారు.